హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అయితే చాలామంది మనకి ఫోన్ కాల్ చేసేటప్పుడు, చాలామంది దగ్గర దగ్గరగా చేశారు, మనకి చాలామంది చేశారు. చేసేటప్పుడు మనల్ని అడిగినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అన్న సేవింగ్స్ ఎలా చేయాలి? చాలా మంచి ఆలోచన అనమాట. సేవింగ్స్ అనేవి ఎలా చేయాలి? ఎందుకంటే మీరు కూడా డిపార్ట్మెంట్లో ఉన్నారు, నేను కూడా ఒక మంచి ఇల్లు కట్టుకున్నాను. మంచి ఇల్లు ఎలా కట్టుకున్నానంటే, నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోవటం, నాకు వచ్చినటువంటి అమౌంట్ని ప్లాన్ ప్రకారం నేను ప్లాన్ చేసుకోవటం వల్ల చాలా మంచి హౌస్ అయితే ఒకటి కట్టుకోగలిగాను. ఒక మంచి సైట్ అయితే కూడా ఒకటి కొనుక్కోగలిగాను. అలాగా మాకు కూడా అన్న డ్యూటీకి వచ్చేటువంటి కానిస్టేబుల్స్ ఎలా సేవింగ్ చేసుకోవాలి అని అయితే అడగడం జరిగింది. ఈ వీడియో ఇప్పుడైతే మీకు అందరికీ అవసరం కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఈ వీడియో అయితే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అనమాట. లైఫ్కి ఉపయోగపడే వీడియోలు ఏం చూడట్లేదు మీరు. లైఫ్కి జీవితానికి ఉపయోగపడేది ఆ వీడియోస్ ఎప్పుడు చూడరు మనం. ఏదైతే ఉదర కొడతారో డబ్బు కొడతారో అటువంటి ఛానల్కి వెళ్ళి మంచిగా చూస్తుంటారు. ఓకే, ఇక మొదట మీ నెల జీతాన్ని ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఏం చేసుకోవాలంటే ఒక 4 పార్ట్స్ కింద, 4 భాగాల కింద విభజించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ జీతం 35 నుంచి 40 వేలు అనుకుందాం. 35 నుంచి 40 వేలు వస్తుందని చెప్పేసి అనుకున్నాం అనుకోండి. అంటే మీరు ట్రైనింగ్ చేసి వచ్చేటప్పటికి అంత వస్తుంది మీకు. ట్రైనింగ్ అంతా అయిపోయేటప్పటికి దగ్గర దగ్గరగా మీ జీతాలు అయితే పెరుగుతాయి. దాంట్లో అవసరాల నిమిత్తం ఒక 50% కేటాయించాలి. అవసరాల నిమిత్తం ఒక 50% వచ్చే జీతంలో సగభాగం అనమాట. దేనికోసం? ఒకవేళ రెంట్ ఉంటే రెంట్కి, కరెంటు బిల్లు, నీటి బిల్లుకి, ఫుడ్ కోసం, ట్రాన్స్పోర్ట్ కోసం అటు ఇటు వెళ్ళడానికి, మొబైల్ మెయింటెనెన్స్లో, టీవీ మెయింటెనెన్స్, మొబైల్ ఇంటర్నెట్ బ్యాలెన్స్లు అవన్నీ, రీఛార్జీలు అవన్నీ చేసుకోవాలి. కాబట్టి ఒక 50% అవసరాల నిమిత్తం అయితే మనం ఖర్చు పెట్టుకోవాలి. ఒక 20%, 20 నుంచి 25% సేవింగ్స్ చేయాలి కంపల్సరీగా. ప్రతి ఒక్కరు కూడా సేవింగ్స్ అనేది చేయాలి. ఇప్పుడు ప్రయోజనం లేదు కదా భవిష్యత్తులో వాటి గురించి ఎందుకని ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ చేయకూడదు. మీరు చేసే సేవింగే మిమ్మల్ని కాపాడతాయి ఎప్పటికైనా. కాబట్టి సేవింగ్స్ ఒక 20 నుంచి 25% చేయాలి. ఇది తప్పనిసరి. ఏ పరిస్థితుల్లో అయినా సేవింగ్స్ని తగ్గించొద్దు. ఇక మూడోది ఇన్వెస్ట్మెంట్ చేయాలి. 15% ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంటే భవిష్యత్తులో పెన్షన్ పూర్తిగా సిపిఎస్ మీదే ఆధారపడుతుంది కాబట్టి వ్యక్తిగత ఇన్వెస్ట్మెంట్ అనేది అవసరం. ఇక నాలుగోదిగా పర్సనల్ ఖర్చులు. ఈ పర్సనల్ ఖర్చు కింద ఒక 10 నుంచి 15% అనమాట. అది ఎక్స్ట్రా ఖర్చులు అనమాట. షాపింగ్ చేసినా, సినిమాలు చేసినా, ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకున్నా ఇటువంటి సందర్భాల్లో మీకైతే చాలా బాగా ఉపయోగపడేది ఏంటంటే ఈ ఈ పర్సనల్ ఖర్చులు తగ్గించుకోవాలి. ఎక్కువ పర్సనల్ ఖర్చులు ఒక 10% అలా ఉంచుకుంటే చాలా మంచిది. అందుకనే మనం ఏం చెప్పామంటే ఈ పర్సనల్ ఖర్చుల నిమిత్తం కొంచెం తగ్గించి చెప్పాం మనం. ఈ పర్సనల్ ఖర్చుల నిమిత్తం 10 నుంచి 15% అని చెప్పేసి అనుకుంటే అది ఆ 10 నుంచి 15% కూడా కాదు, ఇంకా తగ్గించేసుకుని మీరు ఎవరైతే ఖర్చులు తగ్గించుకుంటారో వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా రెండోదిగా ప్రతి కానిస్టేబుల్ తప్పనిసరిగా చేయవలసింది సేవింగ్స్ అని చెప్పుకున్నాం. సేవింగ్స్ ఒకటి చేయాలి, తప్పనిసరిగా సేవింగ్స్ చేయాలి. ఇంకా అందులో బెస్ట్ ఆప్షన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మీరు చేయండి. తర్వాత అందులో చూసినట్లయితే ఈ సేవింగ్స్లో కొన్ని చెప్దాం చూడండి. ఆర్డీ ఉంటుంది, రిక్యూరింగ్ డిపాజిట్ అంటాం. ప్రతి నెల 2000 నుంచి ఒక 3000 పెట్టుకోండి. నేను ఆ రోజుల్లో 400 ఆర్డీ కటింగ్ పెట్టుకోవడం వల్ల దగ్గర దగ్గరగా మా బాబు పుట్టేటప్పుడు ఈ కరెన్సీ నోట్లు రద్దు అయితే అయింది. కరెన్సీ నోట్లు రద్దు అయినప్పుడు బ్యాంకులో అమౌంట్ ఉన్నప్పుడు కూడా మనం అది పట్టుకొచ్చి ఆ ఆపరేషన్కి ఖర్చు పెట్టడానికి చాలా ఇబ్బంది అయ్యేది. కానీ అప్పుడు ఆర్డీ నన్ను చాలా బాగా యూజ్ అయింది. నాకు ఆర్డీ బాగా నాది కరెక్ట్గా క్లోజ్ అయిపోయింది. ఆ అమౌంట్తో హ్యాపీగా నేను సర్జరీ చేయించుకోవడం, హ్యాపీగా ఆ డెలివరీ అనేది సక్సెస్ఫుల్గా అయింది నాకు. కాబట్టి ఆర్డీ ఖచ్చితంగా 2 నుంచి ఒక 3000 పెట్టుకోండి. 2 లేదా 3 సంవత్సరాలకు మించి అమౌంట్ అవుతుంది అనమాట. 2-3 ఇయర్స్లో మంచి అమౌంట్ అవుద్ది. ఎమర్జెన్సీ టైంలో చాలా ఉపయోగపడుతుంది. నాకు ఏ విధంగా ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడుతుంది అలాగా సేఫ్ అండ్ హ్యాండ్ సేవింగ్స్ అనమాట ఇది. తర్వాత పిఎఫ్ ప్లస్ ఎన్పిఎస్ లేదా సిపిఎస్ కాంట్రిబ్యూషన్ అంటాం. ఇవి మీకు ఆటోమేటిక్గా డిడక్షన్ అవుతుంటాయి. అయితే కానీ వ్యక్తిగతంగా ఎన్పిఎస్లో టైర్ 1 ఉంటుంది. టైర్ 1కి ప్రతి నెల ఒక 1000 నుంచి 2000 ఆదా చేసుకోండి. అదనపు ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. రిటైర్మెంట్ కార్పస్లో ఎక్కువ ఉంటుంది అనమాట. అది ఒకటి. ఎల్ఐసి లేదా ఇన్సూరెన్స్. ఇప్పుడు మీరు డ్యూటీకి వచ్చిన వెంటనే చాలామంది ఎల్ఐసి ఏజెంట్లు అనే వాళ్ళు వస్తుంటారు, మీరు ఇలాగ రిస్క్ ఉంటుంది, అలా రిస్క్ ఉంటుంది అని. నేను సజెస్ట్ చేశాను ఆల్రెడీ ఒకటి ఏపీజీ ఎల్ఐ కోసం చెప్పాను నేను. ఒక వీడియో ఉంటుంది చూడండి. మ్యాక్సిమం మీరు ఎంత చేయగలిగితే అంత ఏపీజీ ఎల్ఐసి చేయండి. ఈ మామూలు ఎల్ఐసీలు పోస్టల్ ఎల్ఐసి కంటే ఏపీజీ ఎల్ఐసి చాలా మంచిది. ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ అనేది ఉంటుందన్నమాట అది. తర్వాత టర్మ్ ఇన్సూరెన్సెస్ అవన్నీ ప్లసెస్ అవుతాయి కాబట్టి ఎల్ఐసీలు చేయడం మర్చిపోవద్దు. తర్వాత మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపి అంటారు, తర్వాత ఎస్బీఐ నిఫ్టీ అంటారు, తర్వాత హెచ్డిఎఫ్సి నిఫ్టీ అంటారు. ఇటువంటి మీరు జాగ్రత్తగా చూసుకుని సేవింగ్స్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఎమర్జెన్సీ ఫండ్ మంత్లీ అంటే ప్రతి ఉద్యోగికి చాలా అవసరం అన్నట్టు ఎమర్జెన్సీ ఫండ్ అనేది. ఉదాహరణకి మీ జీతం 35,000 అనుకుందాం అనుకోండి, 1 లక్ష వరకు ఎమర్జెన్సీ ఫండ్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. తప్పనిసరిగా ఇది ఎఫ్టీ లేదా సెపరేట్ సేవింగ్ అకౌంట్లో ఉంచండి. సెపరేట్. కానిస్టేబుల్ ఎక్కువగా చేసేటువంటి తప్పులు ఏంటంటే చాలామంది జాబ్కి వచ్చిన వెంటనే మంచి బైక్ కొనేయాలనుకుంటారు. ఒక 2 లక్షలు 3 లక్షలు పెట్టేసి, లేదా 1,80,000 పెట్టేసి ఈఎంఐలు పెట్టేసి కొందాం అనుకుంటారు. తర్వాత కొత్త కొత్త మొబైల్స్ ఒక 10,000 15,000 మొబైల్ ఆలోచించకుండా ఐఫోన్ల మీదకి వెళ్ళిపోతుంది దృష్టి. ఐఫోన్లోకి వెళ్ళిపోతాం, ఈఎంఐ పెట్టుకుందాం అని చెప్పేసి అంటారు. ఇవి చేస్తుంటారు. మిత్రులతో ఖర్చు పెట్టే ఖర్చులు అదొకటి తగ్గించుకోవాలి. ఫ్రెండ్షిప్ వల్ల ఖర్చు పెట్టే ఒకటి. చివరిలో చేసుకుందాంలే సేవింగ్స్ అనుకుంటారు, అది కూడా మంచిది కాదు. లోన్ తీసుకుని అన్నెసెసరీగా షాపింగ్ చేస్తారు. అసలు లోన్ అవసరం ఉండదు. నిజంగా లోన్ అవసరం అనుకో, లోన్ తీసుకున్నా పర్లేదు. లోన్ తీసేసుకుంటారో ఉన్న అమౌంట్ అంతా అన్నెసెసరీగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఇంకా గేమ్స్ ఆడుతుంటారు చాలామంది. ఆ గేమ్స్ కానీ, బెట్టింగ్స్ కానీ, ఆన్లైన్ రమ్మీస్ కానీ ఇటువంటివన్నీ తగ్గించుకోవాలి. ఆల్కహాల్ అడిక్ట్ కానీ ఇవన్నీ తగ్గించుకున్నప్పుడు మాత్రమే మీకు సరైన ప్లానింగ్ అంటూ ఉంటుంది. ఇలాగ కొంత అమౌంట్ సేవింగ్ చేసుకున్న తర్వాత అట్లన్నింటినీ కూడగట్టుకుని మనకి సరెండర్స్ పడతాయి. సరెండర్స్ కానీ టీఏలు కానీ పడినప్పుడు దాన్ని the best ఏంటంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం. వడ్డీ వ్యాపారాలు అటువంటివి ఏం చేయకండి, ఎందుకంటే ఎవరిని అడగలేరు మీరు తిరిగి. కాబట్టి బెస్ట్ ఏంటంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. మంచి మంచి ల్యాండ్స్ సైట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ గోల్డ్ అనేది ఎప్పటికప్పుడు గోల్డ్ అనేది పెరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, నేను గోల్డ్ కొనేటప్పటికి 35,000 ఉండేది, దగ్గర దగ్గర ఇప్పుడు 1,30,000 అయిపోయింది. చూసుకోండి, అదొకటి. తర్వాత ల్యాండ్, జనాభా పెరుగుతుంటారు కానీ ఎప్పటికీ ల్యాండ్ పెరగదు. ల్యాండ్ విలువ పెరుగుతుంది కానీ సైట్ అనేది పెరగదు కదా. కాబట్టి జనాభా పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా మీరైతే ఈ ల్యాండ్ మీద కానీ, గోల్డ్ మీద కానీ, ఈ నేను చెప్పిన ఆర్డీ కానీ, ఏపీజీ ఎల్ఐసి కానీ, ఇటువంటి బెస్ట్ ఇన్సూరెన్సెస్ ఏమేమి ఉన్నాయో వాటి మీద పెట్టుకుంటే లైఫ్ అనేది మంచి ప్రణాళికబద్ధంగా వస్తుంది. ఒకవేళ మంత్లీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అంటే, ఒకవేళ మీ శాలరీ 35,000 రూపాయలు మీ శాలరీ వచ్చిందనుకోండి, అందులో అవసరాల నిమిత్తం 18,000, అవసరాల నిమిత్తం 18,000, సేవింగ్స్ మనం చెప్పుకున్న ఎఫ్డీ లేదా ఆర్డీలు చెప్పుకున్నాం కదా, ఈ సేవింగ్స్ నిమిత్తం ఒక 5,000 వేసుకోండి. పోనీ సేవింగ్స్ ఒక 5,000, ఎన్పిఎస్ ఎల్ఐసీలు చెప్పుకున్నాం కదా మనం, అదొక 2,000 వేసుకున్నా, తర్వాత ఎస్ఐపి ఒక 1,500 వేసుకున్నా, పర్సనల్ ఎక్స్పెన్సెస్ మీ పర్సనల్ ఖర్చులు ఏదైనా ఉండి ఒక 4,000 వేసుకున్నా, ఈ ఎమర్జెన్సీ ఫండ్ కింద ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు ఒక 3,000 పక్కన పెట్టుకుంటే, ఈ విధంగా మీకు వచ్చిన జీతాన్ని కాక ప్లాన్ చేసుకోగలిగితే మీ జీతాన్ని చాలా సేఫ్గా వెళ్తారు. ముఖ్యంగా ఏంటంటే వ్యసనాలను విడిచిపెట్టేయండి. ఆల్కహాల్ అడిక్ట్స్ కానీ, ఇంకా ఏమైనా గేమ్స్ ఉన్నవాళ్ళు కానీ, చాలామంది ఐపీఎల్ బెట్టింగ్స్ అని అటువంటి అన్ని మానేసుకుని మీరు ఏం చేస్తారంటే గోల్డ్ మీద పెట్టండి, ల్యాండ్ మీద పెట్టండి. మళ్ళీ ట్రస్ట్ చేస్తున్నాను ఈ పాయింట్లో, గోల్డ్ మీద పెట్టండి, ల్యాండ్ మీద పెట్టండి, ఎల్ఐసీలు చేయండి, ఆర్డీ చేయండి, ఏపీజీ ఎల్ఐసి చాలా ముఖ్యమైనది, దాని మీద పెట్టండి. ఎటువంటి వడ్డీ వ్యాపారాల జోలికి వాటి జోలికి వెళ్ళకండి. ఇలా ప్లాన్ చేసుకున్నవాడు లైఫ్లో మంచి సక్సెస్లో ఉంటాడు. దీంతోపాటు దీంతోపాటు ఈ జీతంతో కాకుండా ఇంకా అదర్వైజ్ ఇంకా సెకండ్ ఇన్కమ్ ఏ విధంగా సంపాదించాలో ప్లాన్ చేసుకోండి. ఆ సెకండ్ ఇన్కమ్కి ఎటువంటి వేస్ ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. సెకండ్ ఇన్కమ్ లేకుండా మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకలే ఉద్యోగం చేస్తూ ఫ్యామిలీని అంతా నడపాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీకు నచ్చితే మీరు చూడండి. ఈ ప్లానింగ్స్ని అనేక మందికి అయితే మీరు షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నాకు కాల్ చేయండి.